యోబు గ్రంథము 24వ అధ్యాయము. సర్వశక్తుడగువాడు నియామక కాలమును ఎందుకు ఏర్పాటు చెయ్యడు? ఆయన్ని ఎరిగిన వారు ఆయన దినములను ఎందుచేత చూడకొన్నారు? సరిహద్దురాళ్ళు తీసివేయువారు కలరు. వారు అక్రమము చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుదురు. తండ్రి లేని వారి గాడిదను తోలివేయుదురు. విధవరాలి యొద్ద తాకట్టుగా తీసుకొందురు. వారి మార్గములో నుండి దరిద్రులను తొలగించి వేయుదురు. దేశములో బీదలు ఎవరికిని తెలియకుండా దాగవలసి వచ్చెను. అరణ్యములోని అడవిగాడిదలు తిరుగునట్లు బీదవారు తమ పని మీద బయలుదేరి వేటను వెదుకుదురు. ఎడారిలో వారి పిల్లలకు ఆహారము దొరుకును. పొలములో వారు తమ కొరకు గడ్డి కోసుకొందురు. దుష్టుల ద్రాక్ష తోటలో పరిగి ఏరుకొందురు. బట్టలు లేక రాత్రి అంతయు పండుకొందురు.
చలిలో వస్త్రహీనులై పడియుందురు. పర్వతముల మీద జల్లులకు తడిసియుందురు. చాటు లేనందున బండను కౌగిలించుకొందురు.
తండ్రి లేని పిల్లలను రొమ్ము నుండి లాగువారు కలరు. వారు దరిద్రుల యొద్ద తాకట్టు పుచ్చుకొందురు. దరిద్రులు వస్త్రహీనులై బట్టలు లేక తిరుగులాడుదురు. ఆకలిగొని పనలను మోయుదురు. వారు తమ యజమానుల గోడల లోపల నూనె గాదులను ఆడించుదురు. ద్రాక్ష గానుగులు త్రొక్కుచు దప్పిగలవారయుందురు. జనులు గల పట్టణములో మూల్గుదురు. గాయపరచబడిన వారు మొరపెట్టుదురు. అయినను జరిగినది అక్రమమని దేవుడు ఎంచడు. వెలుగు మీద తిరుగుబడువారు కలరు. మీరు దాని మార్గములను గుర్తుపట్టరు. దాని త్రోవలలో నిలువరు. తెల్లవారినప్పుడు నరహంతకుడు లేచును. వాడు దరిద్రులను లేమిగల వారిని చంపును. రాత్రి యందు వారు దొంగతనము చేయును. వ్యభిచారి ఏ కన్నైనను నన్ను చూడదనుకుని తన ముఖమునకు ముసుగు వేసుకొని సంధి చీకటి కొరకు కనిపెట్టును. చీకటిలో వారు కన్నము వేయుదురు. పగలు దాక్కొందురు. వారు వెలుగు చూడనొల్లరు. వారందరూ ఉదయమును మరణాంధకారముగా ఎంచుదురు. గాఢాంధకార భయము ఎట్టిదైనది వారికి తెలిసియున్నది. జనముల మీద వారు తేలికగా కొట్టుకుని పోవుదురు. వారి స్వాస్థ్యము భూమి మీద శాపగ్రస్తము. ద్రాక్ష తోటల మార్గమున వారు ఇంకను నడువరు. ఆనవృక్షము చెంత ఉష్ణము చేతను మంచునీళ్లు ఎగిసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. కన్నగర్భము వారిని మరుచును. పురుగు వారిని కమ్మి తినివేయును. వారు మరి ఎప్పుడును జ్ఞాపకములోనికి రారు.
వృక్షము విరిగి పడిపోవునట్లు దుర్మార్గులు పడిపోవుదురు. వారు పిల్లలు కనని గొడ్రాండ్రను బాధపెట్టుదురు, విధవరాండ్రకు మేలు చెయ్యరు. ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుచున్నాడు.
కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరల బాగుపడుదురు.
ఆయన వారికి అభయము దయచేయును గనుక వారు ఆధారము నొందుదురు. ఆయన వారి మార్గముల మీద తన దృష్టి ఉంచును, వారు హెచ్చింపబడుదురు. కొంతసేపటికి లేకపోవుదురు. వారు హీనస్థితిలో చొచ్చి ఇతరులందరి వలె త్రోయబడుదురు, పడిన వెన్నుల వలె కోయబడుదురు. ఇప్పుడు ఈలాగు జరగని యెడల నేను అబద్ధికుడనని రుజువుపరచువాడెవడు? నా మాట వట్టిదని దృష్టాంతపరచువాడు ఎవడు? ఆమేన్.